ఇప్పుడు డార్క్ ఫారెస్ట్ వెళ్తున్నాం అనమాట.
నా డార్క్ ఫారెస్ట్ లా సాఫ్ట్ సైజ్ ఉంటాయి, మూమెంట్ అవుతాయి, ఫొటోస్ వీడియోస్ తీసుకోవచ్చు. ఓకే, బ్యాక్ సైడ్ మిర్రర్ది ఉంటాయి, తీసుకోపోతాను నేను వెళ్ళండి.
ఓకే పదనాన్న, భయపడద్దు, పదండి. మూమెంట్ అవుతుంటే అంతే, ఏం కాదు ఏం కాదు. వావ్ నాని చిన్నగా, స్లో స్లో స్లో, ఏం భయపడద్దు, ఏం కాదు.
కానీ బాగుందా?
వావ్ టైగర్, ఏ సింహం రా ఇది. ఏ స్లోగా అని చెప్పినా నాన్న,
దారి కట్లా
వీళ్ళకి అసలు భయమే లేదు నానికి అనికి.
టైగర్ అండి,
ఏ టైగర్ రా, ఏ టైగర్ రా.
బాగున్నావా? అంతే అంతేనా?
మిర్రర్ మీదకి వెళ్తుందన్నమాట ఆయన. రే వీళ్ళకి తెలుసా ఏంటి అని. స్లో స్లోగా వెళ్ళండి,
ఇక్కడ ఇక్కడ
తగులుతాయి ఆగు, అందుకు చూసుకొని పోవాలని.
ఇదో
తగులుతాయి రా. బ్యాక్
ఇది బాగైందా?
తగిలిందా అని. ఏ చేతులు పెట్టద్దు రండి,
కాదు, అది కనిపిస్తే గ్లాస్ ఎక్కడ ఉంది? ఇదో
స్లోగా. నాని ఎటు వెళ్తున్నావురా? తగిలిందా నాన్న? అందుకే చూసుకొని వెళ్ళాలి. ఎక్కడ తగిలింది? ఎక్కడ తగిలిందా?
నాకోరా ఎక్కడ అక్కడ
అదేం కాదులే, ఏం కాదు, అందుకే చూసుకొని వెళ్ళాలి. స్లోగా వెళ్ళమంటున్నా కదా నేను. ఏ నాని చేతులు ఎటు చూడు, చూసుకొని వెళ్ళు జాగ్రత్తగా.
గ్లాస్ గ్లాస్.
ఇంకొచ్చేసి వెళ్దాం. అందుకే మిర్రర్స్ ఉంటాయని చెప్పిన. ఎక్కడెక్కడ తిరుగుతాం, వెళ్ళట్లేదు మనము బయటికి.